అయ్యా, నిన్ను నమ్మి కొలిచినాము దయగనవయ్యా.
సింహాద్రి అప్పన్న దండాలయ్యా, నిన్ను నమ్మి కొలిచినాము దయగలవయ్యా.
ఆ గంధములకు ఉత్సవము దినమందున నిజరూపము చూసి మేము తరించామయ్యా స్వామి.
సింహాద్రి అప్పన్న దండాలయ్యా, నిన్ను నమ్మి కొలిచినాము దయగలవయ్యా.
ఆ గంధములకు ఉత్సవము దినమందున నిజరూపము చూసి మేము తరించామయ్యా స్వామి.
సింహాద్రి అప్పన్న దండాలయ్యా, నిన్ను నమ్మి కొలిచినాము దయగలవయ్యా.
ఆ సింహాద్రి అప్పన్న దండాలయ్యా, నిన్ను నమ్మి కొలిచినాము దయగనవయ్యా.
సింహాద్రి అప్పన్న దండాలయ్యా, నిన్ను నమ్మి కొలిచినాము దయగలవయ్యా.
ఆ సింహాద్రి అప్పన్న దండాలయ్యా, నిన్ను నమ్మి కొలిచినాము దయగనవయ్యా.
సింహాద్రి అప్పన్న దండాలయ్యా, నిన్ను నమ్మి కొలిచినాము దయగలవయ్యా.
ఆ సింహాద్రి అప్పన్న దండాలయ్యా, నిన్ను నమ్మి కొలిచినాము దయగనవయ్యా.
సింహాద్రి అప్పన్న దండాలయ్యా, నిన్ను నమ్మి కొలిచినాము దయగలవయ్యా.
సింహాచలేశ సింహగిరివాస సింహాద్రి అప్పన్న గోవింద, ప్రహ్లాద వరద పావన చరిత గోవింద. ఓం నమో నారసింహాయ.